ప్రియమైనటువంటి వారులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకు వందనములు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క సమయంలో యెషయా యాభై ఐదవ అధ్యాయం నుండి ప్రభు అయిన యేసుక్రీస్తును గుర్చినటువంటి సువార్త సత్యమును గురించి ధ్యానించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. యెషయా యాభై ఐదవ అధ్యాయము మొదటి వచనంలో, దప్పిగొనిన వారులారా నీళ్ల యొద్దకు రండి, రూకలు లేని వారులారా మీరు వచ్చి కొని భోజనము చేయుడి. రండి, రూకలు లేకపోయినను ఏమియు ఇయ్యకయే ద్రాక్షారసమును పాలను కొనుడి. ప్రియులారా, ఈ యొక్క మొదటి వచనంలో మరి దేవుని పిలుపును గురించి మనం చూస్తున్నాం. మరి దప్పిగొనిన వారు అనగా ఎవరు అన్నటువంటి సంగతిని గురించి చూసినట్లయితే మత్తయి సువార్తలో ఐదవ అధ్యాయము ఆరవ వచనంలో యేసుక్రీస్తు సెలవిచ్చాడు కదా, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. కనుక మరి నీతిని గూర్చినటువంటి ఆకలి అనగా మరి దేవుని నీతిని గూర్చినటువంటి ఆకలి, దేవుని రక్షణ నేను పొందుకొని దేవుడు చెప్పినటువంటి మాట ప్రకారము నేను జీవించాలి అన్నటువంటి ఆశ కలిగినటువంటి వారి గురించి మరి దేవుడు పిలిపిస్తున్నట్లుగా చూస్తున్నాం. నలభై రెండవ కీర్తనలో మొదటి రెండు వచనాల్లో కూడా మనం చదువుతాం కదా, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడునట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది, నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది, జీవము గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వచ్చేదను, ఆయన సన్నిధిని నేను ఎప్పుడు కనబడెదను. ఇక్కడ కూడా ప్రియులారా, మరి కీర్తనకారుడు దేవుని సన్నిధి పట్ల తనకున్నటువంటి మరి తృష్ణ గురించి, మరి దాహం గురించి తెలియజేస్తున్నట్లుగా మనం చూస్తాం. కనుక మరి మొదటి వచనంలో మరి దేవుడు ఏమని సెలవిస్తున్నాడు? దప్పిగొనిన వారులారా నీళ్ల యొద్దకు రండి. మరి యోహాను సువార్తలో కూడా యేసు క్రీస్తు ఏమంటున్నాడు? యోహాను సువార్త ఏడు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనాల్లో, ఆ పండుగలో మహాదినమైన అంత్యదినమున యేసు నిలిచి, ఎవడైనను దప్పిగొనిన ఎడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను, నా యందు విశ్వాసముంచు వాడెవడో లేఖనము చెప్పినట్టు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పెను అని చెప్పి చదువుతున్నాం. మరి తర్వాత చదివినట్లయితే కూడా మరి తన యందు విశ్వాసం ఉంచబోయేటువంటి వారు పొందుకునేటువంటి ఆత్మను గురించి ఆయన ఈ మాట సెలవిచ్చునని చెప్పి వ్రాయబడి ఉంటుంది. అనగా మరి పరిశుద్ధాత్మ దేవుడు ప్రియులారా, మరి జలముగా పిలువబడేటువంటి దేవుని వాక్యమును మరి ఉపయోగించుకొని ఏం చేస్తాడు మన జీవితాల్లో? మరి దేవుని వాక్యము ఫలించేటట్లు చేస్తాడు. అనగా మరి యేసుక్రీస్తు రక్షకుడు అన్నటువంటి సత్యాన్ని మరి విశ్వసింపజేసి మరి మనలో రక్షణ కార్యాన్ని మొదలుపెట్టి మరి దేవుని కొరకు జీవించేటువంటి మరి జీవితం, ఆత్మ ఫలము కలిగి మరి జీవించేటువంటి జీవితాన్ని, ఆత్మ కార్యాన్ని మరి మనలో జరిగించి ఆ కార్యాన్ని అనేకులు చూసేటువంటి విధానంలో మనలో ఆత్మ ఫలాన్ని ఫలింపజేసి దేవుడిచ్చేటువంటి శాంతి, సంతోషము, సమాధానము వీటన్నిటిని కూడా మనం కలిగి ఉండేటట్లు మరి మనకు సహాయం చేస్తాడని చెప్పి, తద్వారా మరి మళ్ళీ మనము నిరాశతో, నిస్పృహతో, మరి దాహంతో జీవించకుండా, ఎండిపోయినటువంటి జీవితాన్ని జీవించకుండా మరి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయపడతాడని చెప్పి మనం చూస్తాం. అందుకే మరి దప్పిగొనిన వారులారా, దేవుని కొరకు, దేవుడిచ్చేటువంటి రక్షణ కొరకు వెతుకుతున్నటువంటి వారులారా, నీళ్ళ యొద్దకు రండి అని చెప్పి మరి దేవుడు సెలవిస్తున్నాడు. రూకలు లేని వారులారా మీరు వచ్చి కొని భోజనము చేయుడి. రూకలు లేకపోయినను ఏమీయు ఇయ్యకయే ద్రాక్షారసమును పాలను కొనుడి. కనుక మరి ఏమీ లేకపోయినా కానీ, అనగా మరి ఇక రక్షణ అనేది మరి ఉచితముగా ఇవ్వబడుతుందని చెప్పి చూస్తున్నాం. ద్రాక్షారసము, పాలు అనేవి మరి దేవుడిచ్చేటువంటి శాంతి, సంతోష, సమాధానాలను సూచిస్తున్నాయని చెప్పి ప్రియులారా మరి మనము చూడగలము. తర్వాత మరి రెండవ వచనంలో చూసినట్లయితే, ఆహారము కాని దాని కొరకు మీరేలా రూకలిచ్చెదరు? సంతుష్టి కలగజేయని దాని కొరకు మీ కష్టార్జితమును ఎందుకు వ్యయపరచెదరు అంటున్నాడు. కనుక మరి ఆహారం కాని దాని కొరకు ప్రజలు ఈ దినాల్లో మరి వెంటబడుతున్నట్లుగా చూస్తాం. మరి సంతుష్టి ఇయ్యని దాని కొరకు మరి తమ కష్టార్జితాన్ని వ్యయపరుస్తున్నారంట. అనగా మరి దేవుడు కాని దాని కొరకు మరి ఆరాటపడుతూ ప్రజలు ఉంటున్నట్లుగా మనం చూస్తాం. దేవుని యొక్క రక్షణ పొందుకోవడానికి గాను ఎన్నో రకాలుగా మరి వ్యయ ప్రయాసలకు లోనవుతూ తద్వారా ఎలాంటి సంతుష్టి లేనటువంటి జీవితాలు వారు జీవిస్తున్నారని చెప్పి చూస్తున్నాం. అందుకే ఏమంటున్నాడు, నా మాట జాగ్రత్తగా ఆలకించి మంచి పదార్థము భుజించుడి, మీ ప్రాణము సారమైన దాని యందు సుఖింపనీయుడి. మరి ప్రభువైన యేసుక్రీస్తు ఏమని సెలవిచ్చాడు? నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవడును రానేరడు. మరి అంతేకాకుండా తాను పరలోకం నుండి దిగి వచ్చినటువంటి జీవాహారముగా మరి ప్రభువైన యేసుక్రీస్తు సెలవిచ్చినట్లుగా చూస్తున్నాం. కనుక ఆ యొక్క జీవాహారాన్ని మరి మనం భుజించినప్పుడే మరి మనము సుఖించేటువంటి వారంగా ఉంటాం. మరి తిరిగి ఆకలి కొనకుండా, తిరిగి దప్పికొనకుండా మరి ప్రభువైన యేసుక్రీస్తును రక్షకునిగా ఎప్పుడైతే స్వీకరిస్తామో అప్పుడు మన ఆత్మలకు శాంతి, మరి నెమ్మది అనేది మనం కలిగి ఉంటామని చెప్పి మనం చూస్తాం. మూడవ వచనంలో ఏమంటున్నాడు? చెవియొగ్గి నా యొద్దకు రండి, మీరు వినిన ఎడల మీరు బ్రతుకుదురు, నేను మీతో నిత్య నిబంధన చేసేదను, దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపుదును. కనుక చెవియొగ్గి నా యొద్దకు రండి, మీరు వినిన ఎడల మీరు బ్రతుకుదురు. కనుక మరి దేవుని మాట విన్నట్లయితే ప్రియులారా, మరి మనం బ్రతికేటువంటి వారంగా ఉంటాం. ఆరో వచనంలో యెహోవా మీకు దొరుకు కాలమునందు ఆయనను వెదకుడి, ఆయన సమీపంలో ఉండగా ఆయనను వేడుకొనుడి. కనుక మరి ఒకానొక దినం రాబోతుంది. మరి ఆ దినాన దేవుని ఉగ్రత అనేది మరి బయలుపరచబడుతుందని చెప్పి చూస్తాం. కృపాకాలం అనేది ముగిసిపోతుంది. సంఘం అనేది మరి ఎత్తబడుతుందని చెప్పి చూస్తాం. తర్వాత మరి దేవుని ఉగ్రత దినం అనేది మొదలవుతుందని చెప్పి చూస్తాం. కనుక ఆ దినం రాకముందే మరి యెహోవాను వెదకుడు అని చెప్పి ప్రియులారా దేవుని వాక్యము సెలవిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. యిర్మీయా ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాల్లో మరి ఏమని రాయబడింది? మీరు నన్ను వెదకిన యెడల పూర్ణ మనస్సుతో నన్ను గూర్చి విచారణ చేయునెడల మీరు నన్ను కనుగొందురు, నన్ను నేను మీకు కనపరుచుకొందును అంటాడు. కనుక ఎప్పుడైతే దేవుని సన్నిధికి వస్తామో దప్పికొన్నటువంటి వారంగా ప్రియులారా మరి గమనించాలి. లోకంలో శాంతి సమాధానం లేకుండా, నెమ్మది లేకుండా, మరి పాపాన్ని బట్టి మరి మనం పొందుకునేటువంటి నిరాశతో, దుఃఖంతో, బాధతో, కృంగుదలతో మరి ఉన్నటువంటి వారు దేవుని సన్నిధిని వెతుకుతూ వచ్చినప్పుడు వారికి దేవుడు తను తాను బయలుపరుచుకుంటాడని చెప్పి చూస్తాం. ఆమోసు ఐదవ అధ్యాయము నాలుగవ వచనంలో ఇశ్రాయేలీయులతో యెహోవా సెలవిచ్చున్నదేమనగా నన్ను ఆశ్రయించుడి, నన్ను ఆశ్రయించిన యెడల మీరు బ్రతుకుదురు అంటాడు. అలాగే ఆరో వచనంలో ఇశ్రాయేలీయులతో యెహోవా సెలవిచ్చినదేమనగా నన్ను ఆశ్రయించుడి, నన్ను ఆశ్రయించిన యెడల మీరు బ్రతుకుదురు. పద్నాలుగవ వచనంలో అంటాడు మళ్ళీ, మీరు బ్రతుకున్నట్లు కీడు విడిచి మేలు వెదకుడి, అలాగూ చేసిన యెడల మీరు అనుకొను చొప్పున దేవుడును సైన్యములకు అధిపతియునగు యెహోవా మీకు తోడుగా ఉండును. కనుక ప్రియులారా మరి దేవుని వెతికేటువంటి వారంగా మరి మనం ఉండాలని చెప్పి చూస్తున్నాం. మరి ఏడవ వచనంలో ఏమని సెలవిస్తున్నాడు? భక్తిహీనులు తమ మార్గమును విడవవలెను, దుష్టులు తమ తలంపులను మానవలెను. వారు యెహోవా వైపు తిరిగిన యెడల ఆయన వారి యందు జాలిపడును, వారు మన దేవుని వైపు తిరిగిన యెడల ఆయన బహుగా క్షమించును అంటాడు. కనుక ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, పాపమును గుర్చినటువంటి కృంగుదలలో ఒకవేళ నీవు జీవిస్తూ ఉంటే, మరి నిజమైన దేవుని మరి వెతుకుతూ ఉన్నట్లయితే ప్రభువైన యేసుక్రీస్తు సన్నిధికి వచ్చి, మరి యేసు ప్రభువా, నేను పాపిని, నా పాపములు క్షమించుము, నా యొక్క పాపమును బట్టి నేను నిరాశతో, నిస్పృహతో, కృంగుదలలో జీవిస్తున్నాను, నీతి కొరకైనటువంటి మరి దప్పిక కలిగి నేను జీవిస్తున్నాను, నా పాపాలు క్షమించి నాకు మీ యొక్క నిత్య జీవం ఇచ్చి మీ యొక్క జీవజలము నాకు కూడా ప్రసాదించమని చెప్పి విశ్వాసంతో ప్రార్థించినట్లయితే మరి తన రక్షణ నీకు అనుగ్రహించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నట్లుగా మీతో మనవి చేసుకుంటున్నాను. కనుక మరి భక్తిహీనులు తమ మార్గాన్ని విడిచిపెట్టి దుష్టులు తమ తలంపులను మాని మరి యెహోవా వైపు తిరగాలని చెప్పి మరి దేవుని వాక్యం సెలవిస్తుంది.
మరి అలాగ చేసినట్లయితే ప్రియులారా, కీర్తన నూట మూడు పదమూడులో సెలవిచ్చినట్లు తండ్రి తన కుమారుల ఎడల జాలిపడునట్లు యెహోవా తన యందు భయభక్తులు గల వారి ఎడల జాలిపడును అని చెప్పి మరి వాక్యం సెలవిస్తుంది. కనుక ఎప్పుడైతే పశ్చాత్తాప హృదయంతో నీవు దేవుని సన్నిధికి వస్తావో అప్పుడు నీ పట్ల మరి దేవుడు జాలిపడేటువంటి దేవుడిగా ఉంటున్నాడని చెప్పి మనం చూస్తున్నాం. అంతేకాకుండా కీర్తన ఎనభై ఆరు ఐదులో సెలవిచ్చినట్లు ప్రభువా, నీవు దయాళుడవు, క్షమించుటకు సిద్ధమైన మనస్సు గలవాడవు, నీకు మొరపెట్టు వారందరి ఎడల కృపాతిశయం గలవాడని చెప్పి మరి సెలవిస్తుంది వాక్యం. అనగా మరి మన తప్పిదాలు ఎప్పుడైతే మరి దేవుని సన్నిధిలో ఒప్పుకుంటామో అప్పుడు దేవుడు మరి క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడని చెప్పి చూస్తాం. ఏడవ వచనం చివరి భాగంలో చూసాం కదా, వారు మన దేవుని వైపు తిరిగిన ఎడల ఆయన బహుగా క్షమించునని చెప్పి మరి వాక్యంలో మరి చూస్తున్నాం. మరి తిరిగి పదవ వచనానికి వచ్చినట్లయితే, వర్షమును హిమమును ఆకాశము నుండి వచ్చి అక్కడికి ఏలాగు మరలక భూమిని తడిపి విత్తువానికి విత్తనమును భుజించువానికి ఆహారమును కలుగుటకై అది చిగిర్చి వర్ధిల్లునట్లు చేయునో అలాగే నా నోట నుండి వచ్చు వచనమును ఉండును. నిష్ఫలముగా నా యొద్దకు మరలక అది నాకు అనుకూలమైన దాన్ని నెరవేర్చును, నేను పంపిన కార్యమును సఫలము చేయును అని చెప్పి చదువుతున్నాం. కనుక దేవుని వాక్కు అనేది ప్రియులారా మరి నిష్ఫలం కాకుండా అది మన జీవితాల్లో ఫలించేదిగా ఉంటుందని చెప్పి మనం చూస్తాం. ఎప్పుడైతే మరి దేవుని వాక్యానికి మన హృదయాల్లో మరి స్థానం ఇస్తామో, దేవుని వాక్యాన్ని మనం స్వీకరించి మరి వాక్య ప్రకారము మరి మనము ప్రతిస్పందిస్తామో అప్పుడు మరి మన జీవితంలో వాక్యము ఫలిస్తుందని చెప్పి చూస్తాం. కీర్తన నూట ఏడు పంతొమ్మిది ఇరవై వచనాల్లో కూడా మరి ఏమని రాయబడింది? కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను, ఆయన వారు పడిన గుంటలలో నుండి వారిని విడిపించెను. కనుక మరి నీకై నువ్వు ఆపదలో ఒకవేళ పడిపోయి ఉంటే, పాపాన్ని బట్టి మరి నష్టం తెచ్చుకొని ఉంటే, కష్టకాలంలో నువ్వు జీవిస్తున్నట్లయితే మరి దేవుడు తన వాక్కును పంపి బాగు చేయాలని చెప్పి కోరుకుంటున్నాడు. కనుక తన రక్షణను నీకు ఇచ్చి మరి నీ పాపాలన్నీ కూడా మరి తన యొక్క రక్తంతో కడిగివేసి తన నిత్య జీవాన్ని నీకు ఇచ్చి తన శాంతిని, తన సమాధానాన్ని, తన నెమ్మదిని నీకు ఇచ్చి మరి నీవు పడినటువంటి గుంటలో నుంచి నిన్ను లేపి మరి నిన్ను దీవించాలని చెప్పి మరి ప్రభు కోరుకుంటున్నట్లుగా చూస్తాం. మరి తిరిగి పన్నెండు పదమూడు వచనాల్లో చదివినట్లయితే, మీరు సంతోషముగా బయలు వెళ్ళుదురు, సమాధానము పొంది తోడుకొని పోబడుదురు. మీ ఎదుట పర్వతములను మెట్టలను సంగీతనాదము చేయును, పొలములోని చెట్లన్నీయు చప్పట్లు కొట్టును. ముండ్ల చెట్లకు బదులుగా దేవదారు వృక్షములు మొలుచును, దురద గొండి చెట్లకు బదులుగా గొంజి వృక్షములు ఎదుగును. అది యెహోవాకు ఖ్యాతిగాను ఆయనకు కొట్టివేయబడని నిత్యమైన జ్ఞాపక సూచనగాను ఉండును. కనుక మరి యెహోవాకు ఖ్యాతిగా మరి మనము ఉంటాం. అనగా మరి యెహోవా కొరకు సాక్షులంగా మనం జీవించేటువంటి వారంగా ఉంటామని చెప్పి మనం చూస్తున్నాం.
కనుక ఈ యొక్క పన్నెండు పదమూడు వచనంలో చక్కని సంగతులు రాయబడినట్లుగా చూస్తాం. మరి సంతోషము అనేటువంటి పదాన్ని చూస్తున్నాం. మీరు సంతోషముగా బయలు వెళ్లుదురు. ఇంకొక పదం ఏం చూస్తున్నాం? సమాధానము. సమాధానము పొంది తోడుకొని పోబడుదురు. కనుక సంతోషం అనేది ప్రియులారా మరి ప్రభువైన యేసుక్రీస్తు మనకి ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాడు. సమాధానంతో మనల్ని దీవించాలని చెప్పి కోరుకుంటున్నాడు. మీ ఎదుట పర్వతములను మెట్టలను ఏం చేస్తాంటే అవి సంగీతనాదము చేయును, పొలములోని చెట్లన్నీ చప్పట్లు కొట్టును అని చెప్పి చూస్తున్నాం. కనుక ఆయన సంతోషము ఈ రీతిగా మరి వ్యక్తపరచబడుతుందని చెప్పి మనం చూస్తున్నాం. తిరిగి పదమూడవ వచనంలో ముండ్ల చెట్లకు బదులుగా దేవదారు వృక్షములు మొలుచును. కనుక ముళ్ళ చెట్లు అనేవి మరి ఎండిపోయినటువంటి జీవితాన్ని సూచిస్తున్నాయి. ఇలాంటి ఆశీర్వాదం లేనటువంటి జీవితాన్ని సూచిస్తున్నదని చెప్పి మనం చూస్తాం. శాపంతో కూడుకున్నటువంటి మరి జీవితాన్ని సూచిస్తున్నాయని చెప్పి మనం చూస్తున్నాం. అయితే మరి ముండ్ల చెట్లను తీసివేసి దేవదారు వృక్షములను మొలిపిస్తాడంట. ఇక దేవదారు వృక్షం అనేది ఈ వచనంలో మరి కింగ్ జేమ్స్ వర్షన్లో మర్టిల్ ట్రీ అని చెప్పి వ్రాయబడి ఉంటుంది. కనుక మర్టిల్ ట్రీ అనేది it is a picture of life and fertility, అనగా మరి జీవమును సారముతో కూడుకున్నటువంటి జీవితమును ఈ యొక్క చెట్టు సూచిస్తున్నదని చెప్పి మనం చూస్తాం. ఎండిపోయినటువంటి జీవితం కాకుండా సారంతో కూడుకున్నటువంటి జీవితం మనం కలిగి జీవిస్తామని చెప్పి మనం చూస్తాం. అంతేకాకుండా దురదగొండి చెట్లకు బదులుగా గొంజి వృక్షములు ఎదుగును. కనుక గొంజి వృక్షం అనేది ప్రియులరా ఇంగ్లీష్లో ఫర్ ట్రీ అని చెప్పి వ్రాయబడినట్లుగా చూస్తాం. ఫర్ ట్రీ అనేది అది ఒక ఎవర్ గ్రీన్ ట్రీగా చెప్పబడుతుంది. అనగా మరి నిత్యమైన పచ్చదనం కలిగినదిగా ఆ యొక్క చెట్టు ఉంటుందని చెప్పి చూస్తాం. అలాగే మనం కూడా ఎప్పుడైతే మరి ప్రభువును మన జీవితాల్లో కలిగి ఉంటామో అప్పుడు సారంతో కూడుకున్నటువంటి జీవితాన్ని జీవిస్తూ నిత్యమైనటువంటి శాంతి, సమాధానము, నెమ్మది కలిగి మనం జీవిస్తామని చెప్పి ఈ యొక్క పన్నెండు పదమూడు వచనాల్లో మనం చూస్తున్నాం. అందుకే యెషయా యాభై ఒకటి పదకొండవ వచనంలో దేవుని వాక్యం ఏమని సెలవిస్తుంది? యెహోవా విమోచించిన వారు సంగీతనాదముతో సీయోనునకు తిరిగి వచ్చెదరు. నిత్య సంతోషము వారి తలల మీద ఉండును. వారు సంతోషానందము గలవారగుదురు. దుఃఖమును నిట్టూర్పును తొలగిపోవును. కనుక ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, పాపమును బట్టి కలిగేటువంటి నిరాశలో, నిస్పృహలో, కృంగుదలలో నీవు జీవిస్తూ ఉంటున్నావా? దప్పికొనినటువంటి స్థితిలో నీవు ఉంటున్నావా? యేసుక్రీస్తు ఇచ్చేటువంటి శాంతి, సమాధానం, నెమ్మది కొరకు, పాప క్షమాపణ కొరకు నీవు వెతుకుతున్నావా? అలాగైతే మరి దేవుడు నీకు వాగ్దానం ఇస్తున్నాడు. మీరు నన్ను వెదకిన ఎడల, పూర్ణ మనస్సుతో నన్ను గూర్చి విచారణ చేసిన ఎడల మీరు నన్ను కనుగొందురు అని చెప్పి వాగ్దానం ఇస్తున్నాడు.
కనుక దేవుని సన్నిధికి వచ్చి, యేసు ప్రభువా, నేను పాపిని, నా పాపాలు క్షమించుము, నా యొక్క పాపాన్ని బట్టి శాంతి సమాధానము లేకుండా ఎండిపోయినటువంటి జీవితాన్ని నేను జీవిస్తూ ఆత్మీయమైనటువంటి దాహం కలిగి తృష్ణ కలిగి ఉంటున్నాను. నా యొక్క తప్పిదాలను మన్నించి నా యొక్క పాపమును క్షమించి ప్రభువైన యేసుక్రీస్తు రక్తంతో నా యొక్క ప్రతి పాపమును కడిగి నాకు కూడా మీ యొక్క నిత్య జీవమును దయచేసి మీ యొక్క సంతానముగా నన్ను కూడా చేర్చుకో అని చెప్పి విశ్వాసంతో నీవు ప్రార్థించినట్లయితే దేవుడు క్షమించుటకు సిద్ధమైనటువంటి మనస్సు కలిగి ఉన్నాడు గనుక నీ పాపాలు క్షమించి తన యొక్క రక్షణ నీకిచ్చి మరి నిన్ను కూడా నిత్యము పచ్చదనముతో సారంతో జీవించేటువంటి జీవితంతో ఆశీర్వదిస్తాడని చెప్పి కనుక ప్రభువైన యేసుక్రీస్తును రక్షకునిగా స్వీకరించాలని చెప్పి మనవి చేసుకుంటూ ముగిస్తున్నాను. చిన్న ప్రార్థనతో ఒక ధ్యానాన్ని ముగించుకుందాం. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, ఇక సమయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. యెషయా యాభై ఐదవ అధ్యాయంలో ప్రభువైన యేసుక్రీస్తు సువార్త సత్యమును గురించి ధ్యానించుకుంటకు మాకు చూపిన కృపను బట్టి మరి మీకు వందనములు తెలియజేసుకుంటున్నాము. దప్పిగొనిన వార్లారా నీళ్ళ యొద్దకు రండి అన్నటువంటి మాట ద్వారా మీ యొక్క రక్షణను పొందుకున్నట్టుకు ప్రజలకు ఇస్తున్నటువంటి ఆహ్వానాన్ని గురించి చూస్తున్నాం. యెహోవా మీకు దొరుకు కాలమునందు ఆయనను వెదకుడి, ఆయన సమీపంలో ఉండగా ఆయనను వేడుకోండి అని చెప్పి సెలవిస్తున్నారు. ఎప్పుడైతే మరి మేము మా యొక్క పాపాన్ని విడిచిపెట్టి మీ వైపు తిరుగుతామో అప్పుడు మా మీద జాలిపడి మమ్మల్ని బహుగా క్షమించేటువంటి దేవుడుగా మాకున్నందులకై మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ఎంతమంది అయితే మరి బ్రదర్స్ సిస్టర్స్ యొక్క మరి వీడియో చూస్తున్నారో మరి వారితో కూడా మాట్లాడి రక్షణ లేని వారికి రక్షణను అనుగ్రహించమని ఈ కొద్ది ప్రార్థన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకే సమర్పించుకుంటున్నాం తండ్రి, ఆమేన్.